ఫ్రెండ్స్, ఇవాళ మా బాబు కిచిడి తింటా అంటుండు. అయితే మా బాబు ఏ కూరగాయలు చేసినా సరిగా తినడు. సో నేనేం చేసిన అంటే కిచిడిలో మనం పప్పు దొడ్డు బియ్యంతో కిచిడి చేస్తే బాగుంటుంది. సన్న బియ్యం కాకుండా రేషన్ బియ్యంతో కిచిడి చేస్తే చాలా చాలా బాగుంటుంది. సో నేను ఒక కప్పు పప్పు తీసుకున్న, ఒక కప్పు రైస్ తీసుకున్న, ప్లస్ వంకాయ, ప్లస్ దోసకాయ, సొరకాయ, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, ఇంకా పాలకూర, ఇవన్నీ కూడా కోసి పెట్టుకున్నాను. అందులో ప్లస్ టమాటా ఒకటి లేదా రెండు టమాటాలు యాడ్ చేసుకోవాలి. అన్ని కూరగాయలు కట్ చేసుకున్నాక మనం కుక్కర్లో వేసుకుంటే తొందరగా కిచిడి అవుతుంది. ఎందుకంటే కుక్కర్లో చాలా తొందరగా మంచిగా అన్ని వెజిటేబుల్స్లో అన్నీ ఉడికిపోతాయి. ప్లస్ పిల్లలకు కూడా ఏం కూరగాయలు వేసినా తెలియదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో అన్నీ మనం ఇలా ఆయిల్ వేసుకొని ఫస్ట్ కొంచెం వేంపుకోవాలి. నేను ఆలుగడ్డ, సోరకాయ, ఆల్మోస్ట్ అన్ని వెజిటేబుల్ కూడా యూజ్ చేస్తున్నాను. నేను ఏం కూరగాయలతో చేసినా మా పిల్లలు అది బాగాలేదు ఇది బాగాలేదు అంటారు. సో వాళ్ళకి తెలియకుండా అన్ని వెజిటేబుల్స్ యూజ్ చేసుకొని చూడండి ఇలా చేసిన. ముందుగా తరిగిన పాలకూర ఇవన్నీ కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే పిల్లలకు తెలియదు ఏం కూరగాయలు వేసినని, చాలా టేస్ట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కిచిడి చేసే ముందు 10 to 15 minutes ముందు మనం రైస్ పప్పు కలిపి నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది, మంచిగా అవుతుంది, ఎలాంటి టెన్షన్ లేకుండా. సో చూడండి అన్ని కూరగాయలు ఇలా మన కర్రీ లాగానే చేసుకోవాలి ఆల్మోస్ట్. సో రైస్ ఇలా కర్రీ మొత్తం ఇలా అయినప్పుడు మనం వాటర్ పోసుకోవాలి. మనం 2 గ్లాస్ రైస్ తీసుకుంటే దాన్ని రైస్ బట్టి కిచిడి పొడి పొడిగా ఉండాలా, మొత్తం మెత్తగా కావాలా, రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకవేళ పిల్లలు అన్ని వెజిటేబుల్స్ తింటారు అనుకుంటేనేమో పొడి పొడిగా ఉంచుకోవచ్చు. లేదు అన్ని కూరగాయలు వేరే పక్కన వాడేస్తారు అనుకుంటే మొత్తం మెత్తగా మన ఎలా అంటే మొత్తం మెత్తగా అయ్యే వరకు చూసుకోవాలి. నేనైతే మొత్తం మెత్తగా అయ్యే వరకు చూస్తాను, ఎందుకంటే మా పిల్లలు తినరు కాబట్టి వాళ్ళ కోసం చేస్తున్నా కాబట్టి అన్ని కూరగాయలు మొత్తం మెత్తగా ఉడికి ఎలాంటి కూరగాయలు ఏ కూరగాయలు కూడా తెలియకుండా ఉండాలని చూసుకుంటాం. నీళ్ళు మరిగేటప్పుడు మనం రైస్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఒక 10 to 15 minutes ఒక 3-4 విజిల్ వచ్చేదాకా ఉంచుకుంటే వేడి వేడి కిచిడి రెడీ. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ఇలా మీ ఇంట్లో పిల్లలు కూరగాయలు తినకుండా ఉంటే ఇలా అన్ని కూరగాయలు వేసి కిచిడి చేసి తినిపించండి, చాలా బాగా తింటారు. చిన్న పిల్లలైనా సరే పెద్ద పిల్లలైనా సరే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి.